పద్మావతి నగర్ లేఅవుట్ అండి. ఆ, రాంభూపాల్ రెడ్డి పాణ్యం ఎమ్మెల్యే అండ్ సిస్లా రమేష్ ఇద్దరు, సిస్లా లోహిత్ ముగ్గురు కలిసి ఇదంతా కబ్జా చేశారండి. ఆల్రెడీ హైదరాబాద్ వచ్చి మొత్తం డిమాలిషన్ చేశారు. అయినా బుద్ధి లేకుండా మళ్ళీ ఏడీ సర్వే ఉంది, సర్వే ఆఫ్ ఇండియా ఉంది అని తెలిసినా కూడా మళ్ళీ బ్లాక్ చేశారు. ఇక్కడ అమ్మవారి గుడి ఉండేది, రానికుండా బ్లాక్ చేశారు. మా పార్కులు ఉంటాయి, మా రోడ్లు ఉంటాయి, అవి కూడా రానికుండా బ్లాక్ చేశారు. రాంభూపాల్ రెడ్డి, సిస్లా రమేష్ అండ్ సిస్లా లోహిత్ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. కోర్టులో ఆర్డర్ ఉంది అలాంటి కన్స్ట్రక్షన్ చేయొద్దని, అయినా మళ్ళీ చేశారు. మరి మాకు సర్వే రిపోర్ట్ రాకుండా, అసలు మాకు సర్వే ఉందని తెలియకుండా వాళ్ళకి వాళ్ళకి సర్వే చేసేసుకొని ఆ, పంచనామాలు ఇచ్చేసారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. మా ఈ విషయం రంగనాథ్ గారికి నిన్న తీసుకెళ్ళటం జరిగింది, కంప్లైంట్ చేయటం జరిగింది. ఈరోజు యాక్షన్ తీసుకున్నారండి.
సర్వే నెంబర్లు ఎంత అండి?
One ninety three, one ninety four, three twenty four, three twenty nine అండి.
ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది?
మా లేఅవుట్ వచ్చేసి మొత్తం ఇరవై నాలుగు ఎకరాలండి. మొత్తం ఆ, కబ్జాలో ఉంది ఇప్పటిదాకా. ఇప్పుడు సర్వే జరిగి మాది బ్లాక్ ఆ, విడిపించారు రంగనాథ్ గారు. మళ్ళీ కబ్జా చేశారు, మళ్ళీ బ్లాక్ చేశారు, మళ్ళీ ట్రెంచ్ కొట్టేశారు. సో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, హైడ్రా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రంగనాథ్ గారు కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. నిన్న కంప్లైంట్ ఇస్తే ఈ రోజు వచ్చి మొత్తం మళ్ళీ డిమాలిషన్ చేయటం జరిగింది.
మీ పేరండి?
తనుజ.
మేము రెండు వేల ఐదులో ఇక్కడ ప్లాట్ తీసుకున్నాం. ఇది పద్మావతి నగర్ కాలనీ. కానీ survey number one ninety three, one ninety four and three twenty three survey numbers అనమాట. దీంట్లో రెండు వేల ఆరు నుంచి ఇట్లా కబ్జాలకు స్టార్ట్ అయింది. మన ఫోర్ మంత్స్ బ్యాక్ మేము అంటే ఎన్నోసార్లు లాస్ట్ గవర్నమెంట్లో కూడా మేము కంప్లైంట్ ఇస్తే ఎంతవరకు రెస్పాన్స్ రాలేదు. ఈ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత, హైడ్రా వచ్చిన తర్వాత మాకు మేము కంప్లైంట్ జర ఇవ్వటం జరిగింది. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మొత్తం హైడ్రా వాళ్ళు ఇక్కడ మాకు దారి ఇచ్చేసి లోపల వెళ్ళేటందుకు క్లియర్ చేశారు అనమాట. చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అండర్ సర్వేలో ఉంటే మళ్ళీ గోడ కట్టుతున్నాడు, మళ్ళీ కబ్జా చేసి మళ్ళీ రోడ్ బ్లాక్ చేసేసి రాంభూపాల్ రెడ్డి, తర్వాత సిస్లా రమేష్, సిస్లా లోహిత్ అని, తర్వాత ఇప్పుడు ఇంకా కొత్తగా మన మునిరెడ్డి అని వచ్చిండు, తర్వాత పుల్లారెడ్డి అని వచ్చిండు. మరి ఎవరెవరు వస్తుండ్రు వాళ్ళంతా వచ్చేసి ఇట్లా రోడ్ బ్లాక్ చేసి మళ్ళీ కబ్జాలు చేస్తున్నారు.
బనగాపల్లి నుంచి ఫ్యాక్స్.
ఇట్లా మా మళ్ళీ భయప్రాంతాలను చేయాలని ఏమో ఉద్దేశంతో ఆల్రెడీ వీళ్ళది స- కోర్టులో ఉండంగా కూడా ఇట్లా కట్టడం కరెక్ట్ కాదండి. ఎఫ్టీఎల్ అనేది మన వాళ్ళంతా చేసిన తర్వాత వాళ్ళు ఆ విధంగా మళ్ళీ తెగించి మళ్ళీ చేస్తున్నారు, రోడ్ బ్లాక్ చేయడం జరిగింది. అయితే ఆ దాని గురించే నిన్న హైడ్రా కమిషనర్ గారికి రిపోర్ట్ చేస్తే, కంప్లైంట్ ఇస్తే ఈరోజు వచ్చి చేస్తున్నాడు. మేము హైడ్రా కమిషనర్ గారికి, తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం. వాళ్ళ ద్వారానే మేము ఇక్కడ ఈ దీంట్లో లోపలికి రావడం జరిగింది. ఈ కాలనీకి మా ప్లాట్లను మేము చూసుకునే పరిస్థితి జరిగింది. మేము ప్రభుత్వానికి, తర్వాత హైడ్రాకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము.